మెదక్ జిల్లా రామాయంపేట, నిజాంపేట, నార్సింగ్, తూప్రాన్, మనోహరాబాద్, మాసాయిపేట, చేగుంట, చిన్నశంకరంపేట అన్ని మండల కేంద్రములలో జాతీయ జెండా పతావిష్ పతాకావిష్కరణ మున్సిపల్ కమిషనర్ దేవేందర్ ఆధ్వర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాక ఆవిష్కరణలో భాగంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మున్సిపల్ సిబ్బందికి ఉన్న కీలక పాత్ర ఎంతో ప్రాధాన్యతమైనదని తెలిపారు. ప్రజాసేవలో ప్రతి ఒక్కరూ నిజాయితీ, క్రమశిక్షణతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, కార్మికులు పాల్గొని దేశభక్తి గీతాలు ఆలపించారు. దేశ సేవలో భాగస్వాములవ్వడం గర్వకారణమని కార్మికులు పేర్కొన్నారు. ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యాలయ ప్రాంగణం మొత్తం పతాకాలతో, అలంకరణతో ప్రత్యేక శోభను సంతరించుకుంది. స్థానిక ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి అభినందించారు.
ప్రజలకు, గ్రామ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. మరియు మా రిపోర్టర్లు, విలేకరులు, మిత్రులకు కూడా, ముఖ్యంగా వాళ్ళకు కూడా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు.